ఆయన పనంతా కూడా నారాయణుని తలుచుకుంటూ మంత్రం జపించడమే పని. ఒక్కొక్క చిత్రకారులు చూస్తారు, ఆయన ఒక పుల్లలు పెట్టేవాడని రకరకాలుగా హేళన చేసి చూపిస్తారు. ఆయన మించినటువంటి భక్తిపరుడు ఎవరూ లేరు. అటువంటి నారదుడు భూలోకానికి వచ్చి మానవులు చూస్తే అరే రే ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు, అష్ట కష్టాలు అష్ట దరిద్రాలంటే ఇలానే ఉంటాయా అనే రీతిగా చూసేప్పటికల్లా ఇంతమంది బాధలు పడుతున్నారే, వీరిని ఎలా రక్షించాలి అని వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణుని అడిగాడట. స్వామి, భూలోకంలోనికి వెళ్ళాను, అందరూ అనేక రకాల బాధలు పడుతున్నారు, వారి కష్టాలు అనుభవిస్తున్నారు, నువ్వేమైనా చూసుకోవచ్చు కదా, నువ్వేమైనా దయ చూపించు కదా అంటే, ఎందుకనైనా నేను ఒక సత్యనారాయణ వ్రతం ఉంది అని చెప్పేసి అని మనకి 18 పారాయణలు ఉన్నప్పుడు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి. వాటిల్లో పురాణ ఇతిహాసాల్లో సత్యవ్రతం ఉంది, ఆ వ్రతం చేసుకోవచ్చు కదా. సరే ఉంది కరెక్టే, చెప్పేవాడు కావాలి కదా, ఇలా చేసుకోవాలని చెప్పేవాడు ఉండాలి కదా. అయితే ఈ వ్రతం ఉండి చేసుకోమంటే సరే అని చెప్పేసి, ఈ వ్రతం ఎక్కడిది, ఎవరు చేయాలి, ఎవరు చేశారు, ఏంటి, ఇది సత్యవ్రతం అంటే ఏదో కాదయ్యా, ఇది నారాయణ వ్రతము. నారాయణుని సత్యముగా చేసుకునే వ్రతమే సత్యవ్రతము. ఎప్పుడు చేస్తావు? పొద్దున, మధ్యాహ్నమా, సాయంత్రమా, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒంటరిగా కూర్చుంటావా, కుటుంబంతో కూర్చుంటావా, నలుగురు పిలిచి కూర్చుంటావా, ఇంట్లో కూర్చుంటావా, గుళ్ళో కూర్చుంటావా, నది దగ్గర, సముద్రం దగ్గర, ఎక్కడైనా కూర్చో. ఈ వ్రతాన్ని మాఘమాసమా, చైత్రమాసమా, వైశాఖ మాసమా, అష్టమా, నవమా, మంగళవారమా సంబంధం లేదు. నాకు నిన్ను పూజ చేసుకోవాలనుకుంటున్నాను అంటే సంకల్పం చేసుకున్న చాలు, వ్రతం చేసుకోవచ్చు. ఇది వరలక్ష్మి వ్రతం లాగా ఆ ఒక్కరోజే చేయాలి, వినాయక వ్రతం లాగా ఆ ఒక్కరోజే చేయాలి, అట్ల దద్దలాగా ఆ ఒక్కరోజే చేయాలని కాదు. ఈ సంవత్సరం మొత్తం మీద ఎన్నిసార్లైనా ఎప్పుడైనా ఎలాగైనా చేసుకో నారదా, చేసుకుంటే అందరూ కష్టాలు పోతాయి అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు చెబితే అంతటి నారదుడు చాలా ఆనందించాడు. ఆహా, ఏమి శుభవార్త, నేను ఇంత బాధలు పడుతూ వస్తున్నానని ఇంత దుఃఖ వార్తను నేను మోసుకొస్తే ఇంత రెండు మాటలో చెప్పేశాడే, వీళ్ళందరూ కష్టాలు సింపుల్గా అయిపోతాయి కదా అని చెప్పి నేను భూలోకానికి వెళ్తాను అని హరే నారాయణ మంత్రం జపిస్తూ భూలోకానికి వచ్చి ఒకానొక ఇంటి దగ్గరికి అందరికి చెప్పుకుంటూ వస్తున్నాడని మొదట అధ్యాయం ముగించాడు. జయ బల శ్రీ రమాసైర సత్యనారాయణ స్వామికి జై.
జై.
నారదుడు వచ్చాడు, భూలోకానికి వచ్చాడు. ఈ వ్రతం ఎవరి చేత చేయించాలి అంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఎవరి దగ్గరకు వచ్చి చెప్తుంటారు అంటే మనం వెళ్ళి మాట్లాడదాం అనుకుంటే ఈయనకు వచ్చాడు పని పాట లేకుండా అని చెప్పేసి అంటారు. ఎవరైనా అడిగితే కానీ చెప్పాలి, అడగకుండా చెప్పామనుకో విలువ ఉండదు, మనకి పని పాట లేదు అనుకుంటారు. అడిగి చెప్పించామనుకో 1000 రూపాయలు డబ్బులు ఇస్తారు. కాబట్టి అలా అడిగితేనే చెప్పాలి. నన్ను ఎవరు అడుగుతారు, ఈ వ్రతాన్ని ఎవరి చేత చేయించాలి, నేను ఇంత వార్త చెబుతున్నానే, నేను అందరికీ చెప్పాను అనుకో విలువ ఉండదు కదా అని చెప్పేసి బాధపడుతుంటే ఒక బ్రాహ్మణుడు భవతీ భిక్షాం దేహి అంటూ ఆశ్చర్యపోయాడు. ఏమిటి, ఈయన 4 వేదాలు చదివాడు, ఇలా భిక్షాటన చేస్తున్నాడు ఎందుకా అని చెప్పి దగ్గరికి వెళ్ళి ఆయనలో ఆయన తిట్టుకుంటూ ఉన్నాడట బ్రాహ్మణుడు. ఏమిటి నా బాధ, ఏమిటి నా కర్మ, నేను బ్రాహ్మణ కులంలో పుట్టి ఇన్ని మంత్రాలు చదువుకొని ఒక్క కార్యక్రమం రాక పెళ్ళాం పిల్లలు పోషించుకోలేక ఏమిటి నా కర్మ, ఓరి భగవంతుడా ఏంటి అని చెప్పేసి భగవంతుని తిట్టుకుంటుంటే, భగవంతుని అడుగుతుంటే ఆ అడగటంలో నారదుడు విన్నాడు. విని, ఏమయ్యా ఆయన అడుగుతావు ఎందుకు, నువ్వు అన్ని చదివావు కదా, ఇతిహాసాలు తెలుసు కదా, దాంట్లో స్కాంద పురాణం ఉంది కదా, దాంట్లో వ్రతం ఉంది కదా, వ్రతం చేసుకోవచ్చు కదా. అవునా, ఈ ఇంత ఆలోచన నాకు ఇంతవరకు తట్టలేదే, ఇలా చేసుకోమని నాకు ఎవరో చెప్పలేదే.
Phone next
సరే మీరు చెప్పారు కాబట్టి నాకు ఇన్ని కష్టాలున్నా ప్రయత్నం చేస్తా అని అనుకున్నాడు.
phone next phone.
ఇంటికి వెళ్ళాడు. పొద్దునే వ్రతం చేద్దామనుకున్నాడు. అందరినీ అడుగుతూ వెళ్ళాడు. వెళ్ళేసరికల్లా నాకు అంటే డబ్బులు రాలేదు, భగవంతుడి కంటే అందరూ పిలిచి ఇచ్చారు. అంటే నేను కథ చేసుకుంటున్నాను అనగానే పంతులు గారు రండి మా అమ్మాయి ఇంట్లో పెళ్లి చేసుకుంటున్నామని చెప్పేసి తాంబూలం ఇచ్చి పంపించడము, ఇంకో వాళ్ళు ఏమో మా నాన్నగారు తిథి ఉందని చెప్పి స్వయం పాకం ఇచ్చి పంపించడము, ఇలా ఒకటా రెండా ఆయన పట్టుకోగా ఇంకో మనిషిని కూలీ పెట్టుకొని సామాను మొత్తం ఇంటికి తెచ్చుకున్నాడు. ఏంటి, నేను వ్రతం చేయాలనుకుంటే ఇంత సామాను వచ్చినాయా, అయితే వ్రతం చేస్తే ఎలా ఉంటుంది? చక్కగా సతీ సమేతంగా కూర్చున్నాడు, వ్రతం చేశాడు. అలా నిద్రపోతూ కాదు, అదే అలా వ్రతం చేస్తున్నాడు.
ఏమోలే.
ఆ వ్రతం చేసే సమయంలో అందరూ వచ్చి కథ వింటూ ఉంటే దారిలో ఒక కట్టెలు అమ్ముకునేవాడు వచ్చాడు. చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఏమిటి, నేను ఎప్పుడు వ్యాపారం చేద్దాము అంటే నాకన్నా ముందుగా భవతీ భిక్షాం దేహి అనేటువంటి బ్రాహ్మణుడు పెద్ద పెద్ద టెంట్ వేశాడు, భోజనాలు పెడుతున్నాడు, ఎంత జనాలు, 16 రకాల వంటలు పెడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? లోపలికి వెళ్ళి, ఓయ్ బ్రాహ్మణుడా, నీ ఇంట్లో అమ్మాయి పెళ్లి చేస్తున్నావా, అబ్బాయికి ఉపనయనం చేస్తున్నావా, ఎందుకు భోజనాలు పెడుతున్నావు? లేదు స్వామి, నేను చాలా కష్టాలు పడుతుంటే ఒక ఆయన వచ్చి వ్రతం చేసుకోమన్నాడు, వ్రతం చేశాను. ఎందుకు చేశానో ఎలా చేశానో తెలియదు కానీ 4 కార్యక్రమాలు వచ్చినాయి, బాగా కార్యక్రమాలు చేసుకున్నా, జీవితం బాగా బాగుపడింది. అయితే విశ్వాసం ఉండాలి కదా అని భగవంతుని మీద విశ్వాసంతో వ్రతం చేస్తూ నా ఇంట్లో నలుగురు చేతులు కడిగించాలని భోజనం పెడుతున్నాను. అవునా, అదేదో వ్రతం ఉండాలి కదా, ఆ వ్రతం నేను చేయొచ్చా? చేసుకో, దాన్నే ఉందంటే మీరు బ్రాహ్మణులు కదా, మీరే చేయాలా? లేదు, ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అయితే నాకు సంతానం కలగాలి, నాకు కష్టాలున్నాయి, నేను వ్రతం చేయాలనుకున్నాడు. అంటే అక్కడికి వచ్చిన వారందరూ కూడా మనం కట్టెలు కొనాలంటే ఎక్కడో బోయినపల్లి మార్కెట్కి వెళ్ళాలి, అటువంటిది ఇక్కడికే కట్టెలు అమ్ముకునేవాడు వచ్చాడు అనుకొని అందరూ కూడా కట్టెలు కొనుక్కున్నారు. ఆశ్చర్యపోయాడు, ఏమిటి నేను ఇన్ని కట్టెలు అమ్మాలంటే వారం రోజులు పడుతుంది, అటువంటిది నేను వ్రతం చేస్తా అనుకోగానే ఇంత డబ్బులు వచ్చేసినాయి కదా అని చక్కగా వ్రతం చేశాడు. కష్టాలు తిరిగిపోయాయి. ఇలా తిరిగి తిరిగి చేసే వ్యాపారం కాకుండా వ్యాపార సంస్థలు పెట్టుకున్నాడు. అంగరంగ వైభవంగా ఎదిగి ప్రతి నెలా కూడా వ్రతం చేస్తూ అంత్యమున మోక్షాన్ని పొందాడని సుత మహాముని రెండో అధ్యాయాన్ని ముగించాడు. జై బల శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి కి జై.
జై.
పండు లోపల పెట్టు. ప్రారంభ. ఆ విధంగా ఆ యొక్క కట్టెలు కూడా వ్రతం చేస్తున్నాడు. ఈ వ్రతం చేస్తుంటే చూసి ఒక అలా అలా మాట మాట పెరుగుతూ, అంటే వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అనుకునేవాడికల్లా ఒక రాజుగారికి రాజ్యం దాకా వెళ్ళింది. ఆ రాజుగారి దాకా వచ్చి ఎవరు ఏం చేస్తున్నారంట, కొత్తగా చేస్తున్నారంటే ఇలా సత్యనారాయణ వ్రతం అంట, ఆ కథ చేస్తే ఎవరికైనా కష్టాలు తొలగిపోతాయంట అనగానే ఆయన కూడా అనుకున్నాడు, అయితే నాకు కూడా పిల్లలు లేరు కదా, నేను కూడా వ్రతం చేస్తాను అనుకున్నాడు.
నిద్రపోతుంది బాగా.
చక్కగా రాజుగారు కాబట్టి ఇలా చిన్నవి కాదు కదా, పెద్దగా ఆడంబరంగా వ్రతం చేస్తున్నాడు. అందరూ వచ్చి భోజనాలకి ఏర్పాట్లు చేస్తూ ఉంటే దారిన పోయి ఒక కోట అతను వైశాస్ వెళ్ళి ఆ యొక్క బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, ఆ యొక్క రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఓ రాజా, మీ దగ్గర ఇంత రాజ్యం ఉన్నది, ఇంత సంపద ఉంది, ఇంత ఐశ్వర్యం ఉంది కదా, ఏం తక్కువైందని ఇలా వ్రతాలు పూజలు చేస్తున్నారు అంటే, లేదు నాయన, నాకు సంతానం కలగాలి, అనుభవించడానికి అంతా ఉన్నా సంతానం లేదయ్యా, కాబట్టి నాకు సంతానం కోసం వ్రతం చేస్తున్నాను. అవునా, అయితే నాకు కూడా సంతానం లేదు, నేను కూడా వ్రతం చేయొచ్చా అని అంటే తప్పకుండా చేయి నాయన అని చెప్పి భోజనం చేయించి పంపించాడు.
దాని కింద పెడతారు చూడు. అందులో ఉంటది.
ఆ కట్టెలు కొనేవాడు వ్యాపారస్తుడంతా కూడా వ్యాపారం ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయి తన భార్యకు చెబుతున్నాడు, ఏమే నాకు దారిలో వస్తూ ఉంటే ఒక రాజుగారు వ్రతం చేస్తున్నారు, అదేదో వ్రతం అంట, సత్యవ్రతం అంట, దేనికోసం అంటే సంతానం కోసం అంట. అయితే మనకు కూడా సంతానం లేదు కదా, రాజుగారు బాగా డబ్బులు ఉన్నాడు, పదవి ఉన్నాడు, కాబట్టి కోరిక నెరవేరక ముందే వ్రతం చేస్తున్నాడు. అయితే మనము కౌంటర్లు, మనకేదైనా వస్తే గానీ వ్రతం చేయము, కాబట్టి సంతానం కలిగితే వ్రతం చేద్దాము అన్నారు. సరే స్వామి చెప్పింది ఆ యొక్క లీలావతి భర్తతో సుఖించి గర్భవతియే ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున అంటే దీపావళి రోజున పాపను కనింది.
ఆడపిల్ల పుట్టింది సంతోషిస్తూ ఉంటే ఇది వ్రతం చేయాలి కదా, ఇప్పుడు చేద్దాము అంటే పుట్టింది కదా, అమ్మాయి పుట్టింది 15 సంవత్సరాలకి మన పెళ్ళైనప్పటి నుంచి, కాబట్టి అందరిని పిలవాలి, పెద్ద దావతు చేయాలి, అందరికి అన్ని రకాలుగా పెట్టాలి అంటే మనం వ్రతంలో కూర్చుంటే కాదు, అమ్మాయి పేరు పెడదాం. అంతా కాలక దావతు చేసుకున్న తర్వాత 5వ సంవత్సరంలో వ్రతం చేద్దాము అంటున్నారు. అయితే అమ్మాయికి పేరు పెట్టాలి. ఏ విధంగా పేరు పెట్టాలి? ఏదో పేరు పెట్టుకుంటే కాదు, అమ్మాయి కార్తీక మాస పౌర్ణమి రోజున ఏ విధముగా కలకలలాడుతూ ఉంటాడో చంద్రుడు, నా కూతురు కూడా అంత కలకలలాడాలని కళావతిని పేరు పెట్టాడు. పెరుగుతూ వచ్చింది. మరలా గుర్తు చేసింది, ఏమండి అక్షరాభ్యాసం చేయాలి, అప్పుడు వ్రతం చేద్దామా? ఏమే నీకు పని పాట లేదు, నేను వెళ్ళి కష్టపడి సంపాదిస్తున్నాను, నువ్వేమో ఖర్చు పెట్టాలనుకుంటున్నావు, ఇప్పుడు ఎందుకు? పెళ్లి చేస్తాం కదా, పెళ్లిలో వ్రతం చేస్తాం కదా, అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి అని అక్షరాభ్యాసం చేశాడు. పెళ్ళిడు వచ్చింది, దూతను పిలిచాడు, ఏమయ్యా మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, అమ్మాయికి తగ్గ వరుణ్ణి తీసుకురా. ఆ వరుడంటే ఎలా ఉండాలి? అందగాడే, గుణవంతుడే, బుద్ధివంతుడే, తెలివివంతుడే, నాకు కొడుకుగా ఉండేవాడు కోరుకుంటాడు. నువ్వు కూడా అంతే కోరుకుంటావు కదా. అలానే అటువంటి వాడు కావాలని చెప్పేసి కోరుకుంటే ఆ దూత వెళ్ళాడు, కాంచనా నగరానికి వెళ్ళాడు. యోగ్యుడైన వైశ్యకుమారుని చేసి రాగా ఇచ్చి అంగరంగ వైభవంగా నాకు కూతురు కన్నా మించింది ఏమి లేదని చక్కగా పెళ్లి చేస్తున్నాడు. మరలా గుర్తు చేసింది, ఏమండి కన్యాదానమైంది, తలంబ్రాలు అవుతున్నాయి, అప్పగింతలు చేయాలి, ఇంకా కథ సంగతి ఏమైంది? ఎందుకే మనకు సంతానం కలిగే యోగం ఉంది కాబట్టే సంతానం కలిగింది.
కలిగింది.
ఆ రాళ్లకు చెట్లకు పుట్టలకు మొక్కితే సంతానం కలగలేదు, ఎందుకు?
అన్ని ఎండకు పెడితే
మన పని అయిపోయింది కదా, అందుకని తీసి పక్కన పెట్టేస్తాం భగవంతుని. అలా పక్కన పెట్టేసిన కల్లా స్వామివారు చూశారు, ఇలా ఉందా, నేను కరుణించాను కాబట్టి నీ అంత సంతోషాలు కనిపించినాయి. సూర్యరశ్మిలో నుంచి ఒక కిరణం తీస్తే నష్టం ఎంత వస్తుందో ఎవరికి తెలియదు, కానీ స్వామివారి యొక్క అనుగ్రహంలో నుంచి ఒక కిరణం పోతే ఎలా వస్తుందో చూస్తావు అని చెప్పేసి అనుకున్నాడు. పొద్దున లేచాడు, మామగారు అల్లుడి దగ్గరికి వచ్చాడు. చూశావు కదా నా యొక్క వైభవం, నేను చూడు ఇంత వైభవంగా ఇంత బిల్డింగ్ కట్టాను, ఎంత ఐశ్వర్యం సంపాదించాను, నువ్వు కూడా నాతో జత కలిసావంటే ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దాం, నీ దగ్గర డబ్బులు నా దగ్గర డబ్బులు వెచ్చిద్దాం, వ్యాపారం చేద్దామని చెప్పి పెళ్ళైన జంటను విడదీసి తీసుకెళ్ళిపోయాడు. అంతటా పొద్దున లేచేసిన కల్లా రాజుగారి దగ్గర దొంగలు పడ్డారు. ఉన్న ధనమును తీసుకొచ్చి ఈ యొక్క మామాలు మూటల్లో కలిపేశారు. రాజుభటులు వచ్చారు. వీరిని అనుమానించి చూస్తే, ఏమయ్యా మీ మూటల్లో ఏమన్నాయంటే, మేము నవరత్నాల వ్యాపారం చేసుకునేవాళ్ళు, మా దగ్గర వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు తప్ప ఏమీ లేవు. అవునా, అయితే ఓటింపు చూపించిన చూస్తే రాజుగారు డబ్బులు కనిపించాయి. ఆశ్చర్యపోయాడు. రాజుగారికి తీసుకొచ్చారు. రాజా ఇదిగోండి అయ్యా మీ డబ్బులు దొంగలను కూడా తీసుకొచ్చాము. రాజుగారు విచారింపలేదు. నా అనుమతి లేకుండా నా నగరాన ప్రవేశించి నా ధనమును అపహరిస్తారని కారాగృహంలో బంధించారు. ఇంకేముంది, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే పోయేదే ఉంది, దొంగలు పడ్డారు, దోచుకుపోయారు. ఆ భర్త లేడు, అల్లుడు లేడు, కూతురు కొత్త అయిపోయింది చెప్పేసి ఏం మంచాన పడింది. ఇల్లును పోషించుకోవాలంటే ఇందాక చెప్పాను కదా, ఆడపిల్ల రోడ్డు ఎక్కింది.
అవును సార్.
ఆ ఆడపిల్ల ఆ ఇల్లు ఈ ఇల్లు పని చేసుకుంటూ వచ్చేసరికల్లా కూతురికి అనుమానం, తల్లికి అనుమానం వచ్చింది. ఏమిటి, ఏమమ్మా ఇంత రాత్రి ఎక్కడ తిరుగుతున్నావు? మీ భర్త లేడనేక ప్రేమ లేక, మీ నాన్నగారు లేరనే భయం లేక, అంటే తండ్రి ఉంటే భయం ఉంటుంది, భర్త ఉంటే ప్రేమ ఉంటుంది, ఈ రెండు లేవని ఏదైనా పిచ్చి పనులు చేస్తున్నావా అంటే, లేదమ్మా, ఒక బ్రాహ్మణ ఇంట పని చేసుకొని బయలుదేరుతుంటే ఆగు, కథ చెప్తున్నాం, ప్రసాదం తీసుకో అన్నారు. అందుకే ఆగి ప్రసాదం తీసుకువచ్చాను. అంటే అవునా, ఆ రోజు మాకు సంతానం కలిగితే వ్రతం చేస్తామనుకున్నాం, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేద్దామనుకున్నారు. పొద్దున్నే లేచారు, భిక్ష చేశారు, వచ్చిన ధనముతో వ్రతం చేశారు. అంటే అంగరంగ వైభవం ఏం చేయలేదు. ఇక్కడ కథకి కావాల్సింది ఏమిటయ్యా అంటే, ఒక స్వామివారు ఇక్కడ ఓంకారం పెట్టి, ఓంకారం రాసి అక్కడ ఒక చక్కగా కలసం పెట్టుకొని, ఒక కొబ్బరికాయ కొట్టుకొని, ఒక పువ్వు పెట్టుకొని, స్వామి నాకు ఇంత తప్ప ఏమీ లేదు, నా గతి ఇంతే అనుకుంటే చాలు అలా అనుకున్నారు.
అవును సార్.
స్వామివారు చక్కగా రాజుగారి కలలో ప్రత్యక్షమై, ఓ రాజా, నీ డబ్బులు ఎక్కడికే పోలేదు, ఈ వైశ్యుడికి బుద్ధి చెప్పాలని నేను ఇలా చేశాను, నీదేమీ కాలేదని చెప్పారు కల్లా రాజుగారు లేచారు. వైశ్యులు పిలిచి, నాయనా మీకేమీ భయం లేదు, నేను మళ్ళీ విడిచిపెట్టుతున్నాను అని చెప్పి, నా దగ్గర ఎంత పోయింది అని చెప్పి నేను మిమ్మల్ని బంధించానో దానికి రెట్టింపు ఇస్తున్నాను, కొత్త బట్టలు కట్టుకోండి, క్షవరం చేస్తానని చెప్పి విడిపించి పంపిస్తే, ఆహా రాజుగారు మంచివారే అనుకున్నారు. కానీ సత్యనారాయణ స్వామి గుర్తుకు రాక తమ నగరానికి బయలుదేరారు. ఈ విధంగా మూడో అధ్యాయంతో జై బల శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామికి జై.
జై.
మనోవాంఛ, నా యొక్క మనోవాంఛతోటి ఎంత కడుపు పెరిగింది అంత ఐశ్వర్యం రావాలి. ఈ ఎప్పుడు పోస్తారు? పెళ్ళప్పుడు పోస్తారు. ముందుగా ఆడపిల్లకి ఎప్పుడు పోస్తారు? పెళ్ళప్పుడు వడి బియ్యం పోసి వడి నింపు బియ్యం పోసి పంపిస్తారు. ఎందుకు? వడి నింపినప్పుడు ఆ బియ్యం పోస్తే ఇంతలా వస్తుంది, ఇంతలా వస్తుంది కదా.
అవును అవును.
అంటే బియ్యం పోసినప్పుడు 9 నెలల పిల్లలాగా ఎలా ఉన్నావో అంత తొందరగా కడుపు నిండాలి, అంత తొందరగా కడుపు నిండి పిల్ల పాపలతో ఉండు అని తల్లిదండ్రులు బియ్యం పోస్తారు. అది మనకి ఎరికేదిలే.
అది
నాకు మంచి 5,000 రూపాయల బియ్యం కావాలా, 5 కిలోల చీర కావాలా, మొత్తం తీసుకొచ్చి బంగారం పెట్టాలా, ఆ అల్లుడికి కట్నం అడగాల. ప్రతి 5 సంవత్సరాలకి బియ్యం పోసినప్పుడు ఏం పెట్టినావు? చీర పెట్టినావా, కారు పెట్టినావా, బంగారం పెట్టినావా? కొంతమంది కౌంటర్లో ఇల్లు కూడా రాసిస్తారు 5 సంవత్సరాలకు ఒకసారి. ఇల్లు, బంగారం, కారు ఏది అడిగితే అది ఇవ్వాలి, అవన్నీ కూడా ఇవ్వాలి, అంత ఆడంబరం చేయాలి.
అన్నీ ఇవ్వాలి.
నువ్వు బియ్యంతో సంబంధం కాదు, ప్రేమగా గుప్పిడి బియ్యం పోసినా చాలు.
అవును.
అది ముందు పోసినా తర్వాత పోసినా తర్వాత సంగతి.
పాప పాప.
స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ చిన్న కోరిక పుట్టింది. వీరు ఇన్ని రోజులు కారాగారంలో ఉన్నారు, జైల్లో పడ్డారు, అనేక రకాల బాధలు అనుభవించారు, బయటకు వచ్చారు. వీరి దగ్గర డబ్బు కన్నా ఎక్కువ డబ్బు ఉంది, మంచి కొత్త బట్టలు ఉన్నాయి. అయితే వీరికి నేను గుర్తుకు వచ్చానా రాలేదా, వీరికి గర్వం తగ్గిందా లేదా, పొగరు ఉందా లేదా అని చెప్పి పరీక్షించాలనుకొని ఒక సన్యాస రూపం ధరించి ఎదురుగా వెళ్ళి, ఒరి వైశ్యులారా, మీ పడవ ఎందుల సామానులు ఏమిటి? నేను సత్యవ్రతం చేయదలిచాను, కథ చేయాలనుకుంటున్నా, దానికి తగ్గ ధనమును కొద్దిగా సహాయం చేయొచ్చు కదా అంటే, ఏమయ్యా మా దగ్గర ఏమున్నాయి అనుకుంటున్నామేమో, మేము ఆయుర్వేద వైద్యం చేసేవాళ్ళం కాబట్టి మా దగ్గరే ఉంటాయి ఆకులు అలములు తప్ప ఏమీ లేవు. అవునా, సరే మీ కోరిక అట్లా ఉంటే నేను ఎందుకు కాదంటాను, తదాస్తు అని చెప్పి పక్కన చెట్టు క్రింద కూర్చున్నారు. మామలు ఇద్దరు కూడా కాలకృత్యాలు అంటే కాలకృత్యాలు నిర్వర్తించుకున్నారు. పడవ దూరంగా చూసేసిన కల్లా పడవ నిండగా ధనం ఉండాలి, కానీ ఆకులు అలములతో తేలుతూ కనిపించింది. అల్లుడు బాధపడుతుంటే, మామ బాధపడుతుంటే అల్లుడు చూసి, మామ ఇప్పుడు ఏమేం చెప్పు, ఇందాక ఆ యొక్క సన్యాసి అడిగితే మీరేమన్నారు, ఆకులు అలములేగా అన్నారు. ఆయన అంతే అన్నాడు. సరే నా దగ్గర ఇంత డబ్బు ఉంది కదా, నువ్వు కథ చేయాలనుకుంటున్నావు కదా, నా దగ్గర అంత కాదు ఇంత ఇంత కొంత అని చెప్పి ఎంతో కొంత ఇవ్వచ్చు కదా. ఈకపోవటం వల్ల మొత్తం శూన్యమైపోయింది. వెళ్ళి ఆ సన్యాసి వెళ్ళుకున్నారు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళుకుంటే స్వామివారు చూసి, ఏమిరా నీ దగ్గర సంతానం కలిగితే వ్రతం అన్నావు, చేయలేదు. పెళ్లిలో చేస్తా అన్నావు, చేయలేదు. జైల్లో పడ్డావు, గుర్తుకు రాలేదు. ఇన్ని కష్టాలు వచ్చినా నేను గుర్తుకు రాలేదా అంటే, స్వామి మిమ్మల్ని బ్రహ్మదేవులతో సహా మానవ మాత్రులు ఎవ్వరు కూడా గుర్తించలేరు. ఇన్ని పరీక్షలు పెడితే, ఇంత తెలివిగా పడితే మేము ఎక్కడ తట్టుకుంటాము? కాబట్టి మమ్మల్ని క్షమించండి, మా వ్రతాన్ని మేము డబ్బులు ఇప్పించండి అయ్యా అంటే, సరే నీకు ఇదే ఆఖరి అవకాశం ఇస్తున్నా, ఇప్పుడు వరమిస్తున్నా, డబ్బులు ఇస్తున్నా, వెళ్ళి చక్కగా బుద్ధిగా ఉండండి అని చెప్పేసి అన్నారు. పడవలో చూసారా డబ్బు ఉంది, బుద్ధి తెచ్చుకొని ఏ బ్రాహ్మణుడు కనిపించినా ఏ రూపంగా భగవంతుడు వస్తాడని భయపడి అందరికీ దానాలు చేస్తూ వెళ్తున్నారు. ఇంటికి కబురు పంపించాడు వస్తున్నారని. ఇద్దరు కూడా తల్లి కూతురు ఇద్దరు కూడా వ్రతం చేస్తున్నారు. ఈ వార్త చెవిలో పడగానే తల్లిగారు అంటుంది, అమ్మాయి నేను వెళ్ళి మీ ఆయన్ని మీ నాన్నను పట్టుకొస్తాను, నువ్వు పూజ ముగించు అని. ఆమె ఏం చేసింది, ఇందాక మీరు చదువుతున్నట్టుగానే ఓం నమో నారాయణాయ అని మంత్రం చదువుతూ ఉండగా అప్పుడు భర్త గుర్తుకొచ్చాడు. అరే అమ్మా, ఎప్పుడో పెళ్ళి అయితే మీ ఆయన వచ్చాడని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళావే, పెళ్ళైన మరుసటి రోజునే నా భర్తను మా నాన్న దూరం చేశాడు, మా ఆయన ఎలా ఉంటాడో కూడా నాకు గుర్తులేదు, కాబట్టి నా భర్తను చూడడానికి నా కూతురు ఉంటుంది కదా అని చెప్పి అక్కడ పూజకు వదిలేసింది. తీర్థ ప్రసాదాలు తీసుకోలేదు, వచ్చిన వదిలేసింది, వెళ్ళిపోయింది. ఆ పడవలో చంద్రుడు దిగుతూ ఉంటే అల్లుడు గారు కాలు జారి నీళ్ళలో పడ్డాడు, మునిగిపోయాడు. అందరూ బాధపడుతున్నారు. కళావతి కూతురు చూసి, నా భర్త చనిపోయాడు కదా, ఇక నేనెందుకు ఉండడము? అమ్మా నువ్వు ఇందాక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోతాయి అన్నావు, నేను వ్రతం చేసి వచ్చాను, నా భర్తను కోల్పోయాను, నేను కూడా పోతున్నాను అని చెప్పేసి దొరికిపోతుంటే వైశ్యుడు చూసి, అలా కాదమ్మా, నువ్వు ఏదో పొరపాటు చేసి వచ్చి ఉంటావు, కాబట్టి ఆ పొరపాటుకి నేను స్వామివారిని వేడుకుంటాను అని చెప్పేసి అని స్వామివారిని వేడుకుంటే స్వామివారి ఆకాశంలో చెప్తూ, వైశ్యుడా ఏమీ జరగలేదయ్యా, నీ యొక్క కుమార్తె ప్రసాదం పూజించకుండా వచ్చింది, అదే తప్పు చేసింది, ఇంటికెళ్ళు, ఏమీ బాధలేదు చెప్పేసరికల్లా కూతురు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెళ్ళి ప్రసాదం తీసుకొని రామ దగ్గరకు వచ్చేసరికల్లా ఈదుకుంటూ భర్త పైకి తిరిగి వచ్చాడు. నాన్నగారు ఇంటికి వెళదాం వ్రతం చేద్దామనంటే, అమ్మాయి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి వస్తే ఇంకెన్ని పరీక్షలు వస్తాయో, కాబట్టి ఈ వ్రతం ఇక్కడే చేద్దామని చెప్పి అక్కడే కూర్చుని వ్రతం చేశాడు. కష్టాలను తిరిగిపోయి సుఖ సంతోషాలతో ఉండి కుమార్తె చేత చేయిస్తూ మనవరాల చేత కూడా వ్రతాలు చేయించి అంచున స్వర్గస్థుడయ్యాడని సుతమహాముని 4వ అధ్యాయాన్ని చెబుతున్నాడు. జై బల శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి జై.
జై.
పండు పెట్టు కాయపండు. ఆ విధంగా నారదుడు అలా విధాలు చేసుకుంటూ ఉండకల్లా ఇంకో చోటకి వెళ్ళాడు. ఇంకో చోటకి వెళ్ళేసరికల్లా ఈ సత్యనారాయణ స్వామి కథ చెప్దామని చెప్పేసి అని ఆ ఊర్లో చెప్పాడు. ఆ ఊర్లో కూడా అంతా చేసుకుంటూ ఉన్నారు. అలా వెళుతూ ఉంటే ఒక రాజ్యానికి కొంతమంది ప్రజలు వచ్చారు. రాజుగారిని అడుగుతున్నారట, రాజా మన రాజ్యానికి ఆనుకొని ఉండే పెద్ద అడవి, అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి, బాగా అరుపులు వినిపిస్తున్నాయి, పులి అరుపులు, సింహం అరుపులు, ఏనుగు గాండ్రింపులు వినిపిస్తున్నాయి, భయం వేస్తుందయ్యా, మమ్మల్ని రక్షించండి అయ్యా అంటే, మీకేమి భయం లేదు, మా తాత ముత్తాతలు ఏనుగులను సింహాలను సంహరించిన వాళ్ళు, నేను ఏదైనా చేయగలుగుతాను అని అభయం ఇచ్చి పంపించాడు. పొద్దున లేచాడు, అడవిలోనికి వెళ్ళాడు. వెళ్ళి అనేక జంతువులను చంపి అలసిపోయిన వాడే, నేను విశ్రాంతి తీసుకోవాలంటే రాజ్యం దాకా వెళ్ళాలా, ఒక మారేడు చెట్టు కింద కూర్చుందామని వెళ్ళాడు. అక్కడ కొంతమంది గొల్లలు వ్రతం చేస్తున్నాడు. ఛీ, గొల్లలు ఇచ్చే పూజించే వారికి నేను నమస్కారం చేయడం ఏమిటి అని పక్కన చెట్టు క్రింద కూర్చున్నాడు. గొల్లలు గమనించారు. రాజా ఎదుగుంటయ్యా ప్రసాదం అంటే ఏమిరా, నేనిచ్చింది మీరు తీసుకోవాలి కానీ మీరిచ్చింది నేను తీసుకోవడం ఏమిటి అని, నాకేం తక్కువ, రాజ్యం లేదా, సంతానం లేదా, కుటుంబం లేదా, ఐశ్వర్యాలు లేవా, ఇవన్నీ మీకు లేవు కాబట్టి చెట్టు కింద కూర్చొని ఏదో పిచ్చిగా చేసుకుంటున్నారు, నాకేం వద్దు అని చెప్పి ప్రసాదాలు పడవేశారు.
క్లోజ్ కూర్చో.
రాజ్యంలోనికి బయలుదేరాడు. గొల్లలు తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. రాజుగారు గుర్రం కదులుదామంటే కదలట్లేదు, దీన్ని వదిలిపెట్టాడు. నడుచుకుంటూ వెళ్ళేసరికల్లా శత్రురాజులు వచ్చారు. రాజ్యంలోని అందరినీ చంపివేశారు. రాజుగారికి 100 మంది పిల్లలు, ఒకరిద్దరు కాదు, 100 మంది పిల్లలు చంపేశారు. కుటుంబం వల్ల కులం అయిపోయింది. ఇన్ని కష్టాలు ఇన్ని ఒకేసారి వచ్చేసరికల్లా పిచ్చివాడు అయిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడ తప్పు జరిగిందో తెలియట్లేదు. అలా గడ్డాల మీసాలు పెంచుకున్నాడు. ఒక గుళ్ళో కూర్చున్నాడు. గుళ్ళో నుంచి శబ్దం వినబడ్డది, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో ఆ రోజున గొల్లలు ఇచ్చారు ప్రసాదాన్ని, నేను చులకన చేసి పడవేశాను, అక్కడ నా తప్పు ప్రారంభమైంది అని దగ్గరికి వెళ్ళి, గొల్లలారా నా తప్పును క్షమించండి అయ్యా, నాకు ప్రసాదం పెట్టండి అయ్యా అంటే, రాజా ఇది సత్యవ్రతం చేసే రోజు ఇచ్చే ప్రసాదము, ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరకదు అంటే ఆ రాజుగారి చేత వ్రతం చేయించాడు. గొల్లవాడు తీర్థం తీసుకొని, రాజా ఇదిగోండి అయ్యా, అకాల మృత్యుహరణం, సర్వ వ్యాధి నివారణం, సమస్త పాపక్షేకరం, సత్యదేవ పాదోదక పావనం శుభం అని చక్కగా చేసిన కల్లా ధైర్యం తెచ్చుకున్నాడు. రాజ్యంలోనికి వెళ్ళాడు. శత్రురాజులందరినీ సంహరించారు. కుటుంబం కలిసింది, సంతానం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వ్రతం మరవకుండా రాజ్యంలోని అందరి చేత వ్రతం చేయిస్తూ సుఖ సంతోషాలతో ఉన్నాడు. కాబట్టి ఇలా వ్రతం చేయటానికి శక్తి లేకపోతే ఎవరైనా వ్రతం చేస్తుండగా తోచినా, కథ వినినా, కథ అక్షంతలు తీసుకున్నా, తీర్థ ప్రసాదాలు తీసుకున్నా స్వామివారు అనుగ్రహిస్తారని సుతమహాముని 5 అధ్యాయాలు ముగించాడు. జయ బల శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి కి జై. లక్ష్మీ రమణ వెంకటరమణ గోవింద గోవింద.